హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ముందుగా అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు అండి. ఇంకా ఉదయాన్నే అయితే నేను లేచేసి ఇల్లు వాకిలు అయితే ఊడ్చేసి ముగ్గు అయితే వేసేసుకున్నానండి. మాకు గుమ్మంలో చిన్న ప్లేసే ఉంటుంది కాబట్టి చిన్న చిన్న ముగ్గులే పడతాయి. ముగ్గు వేసిన తర్వాత అయితే ఈరోజు నేను జ్యూస్ కింద అయితే క్యారెట్లు కట్ చేసేసుకుంటున్నానండి. ఎవ్రీడే ఏదో జ్యూస్ అయితే తాగుతూ ఉంటాం కాబట్టి ఈరోజు అయితే క్యారెట్ జ్యూస్ చేస్తున్నాను. రోజు నైట్ టైమే నేను కట్ చేసి పెట్టుకుంటాను మామూలుగా స్కూల్ ఉన్న టైంలో. ఈరోజు హాలిడే కాబట్టి నిన్న నైట్ అయితే నేనేమి ప్రిపేర్ చేయలేదు. మార్నింగ్ హడావుడి లేకుండా వేసే చేసుకుందాంలే అనేసి ఇంకా ఇప్పుడైతే నేను క్యారెట్ జ్యూస్కి క్యారెట్స్ అయితే కట్ చేసేసుకొని ఇది మిక్సీ వేసేసుకుంటాను. క్యారెట్ జ్యూస్ తాగిన ఒక హాఫ్ అన్ అవర్ వరకు మేమైతే ఏమీ తినమండి. తర్వాత మళ్ళీ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తాము. ఈరోజైతే మా వారు పాలు తీసుకొచ్చేసారు. వారానికి ఒకసారి అయితే పాలన్నా తెచ్చుకుంటూ ఉంటాం కదా. మొన్న ఊరైతే వెళ్ళాం కదండి, పాలు అయితే మిగిలిపోయినాయి అనమాట. ఆ పాలు అయిపోయిన తర్వాత నేను పాలు తెప్పించేసాను. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి అన్నం అయితే తాలింపు వేసేసాను. ఇదేనండి ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి. రాత్రి రైస్ అయితే మిగిలిపోయింది, ఆ రైస్ తోటి నేను అన్నం అయితే తాలింపు వేసేసాను. ఇంకా ఇది తిన్న తర్వాత పిల్లలు లడ్డుకైతే ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, తనైతే ప్రిపేర్ అవ్వాలి. నైట్ అయితే ఈ బట్టలు వాషింగ్ అయితే వేసేసాను కదా, మార్నింగ్ అయితే తీసుకొచ్చేసాను. ఇవైతే ఫోల్డింగ్ చేసేయాలి. బట్టలు ఎక్కువసేపు ఎండలో ఉంటే కలర్ అయితే షేడ్ అవుతుంది కాబట్టి నేను నైట్ టైం బట్టలు అయితే వాషింగ్ వేసేసి ఎర్లీ మార్నింగ్ బట్టలు అయితే తీసేస్తున్నాను అనమాట. ఎండలు అయితే బాగా విపరీతంగా ఉన్నాయి కదా. ఇప్పుడైతే ఈ బట్టలు అయితే ఫోల్డింగ్ చేసేస్తాను. బట్టలు అయితే ఫోల్డింగ్ చేసేసాను. ఇంకా ఎవరి బట్టలు వాళ్ళు పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. రేపు లడ్డూకి వచ్చేసి ఇంగ్లీష్ ఎగ్జామ్ ఉంది, దానికోసం అయితే సమిధ లడ్డూని చదివిస్తుంది. తనైతే ఖాళీగానే ఉంది కదా. ఏంటిది నోటీసా? అది ఎర్రర్ కరెక్షన్ కూడా నేర్పించేసి ఒకసారి. లెటర్ ఫార్మల్ ఇన్ఫార్మల్ సమిధ కొంచెం పెద్దదైన దగ్గర నుంచి లడ్డూకి ఏమన్నా డౌట్స్ ఉన్నాయా అనేసి అంటే తనే క్లారిఫై చేస్తుందన్నమాట. ఇదివరకు నేనే ఇద్దరికి చెప్పేదాన్ని, కాకపోతే ఇప్పుడు సమిధ అయితే ఆ బాధ్యత తీసుకుంది. ఇంకా లడ్డూని చదివించడం అయిపోయిన తర్వాత నేను వెజిటేబుల్స్ అయితే కట్ చేయమనేసి చెప్పాను. ఇంకా వీళ్ళు టైం పాస్ అవ్వట్లేదు, ఏం చేయాలి ఏం చేయాలి అనేసి అంటూ ఉంటుంది. కాబట్టి నేను ఈరోజు వెజిటేబుల్స్ అయితే సమిధాన్ని కట్ చేయమనేసి చెప్పాను. ఇంకా తనే వెజిటేబుల్స్ అయితే కట్ చేసింది. పిల్లలకి చిన్న చిన్న పనులు చెప్తూ ఉన్నాము అంటే వాళ్ళు కూడా నేర్చుకుంటూ ఉంటారు. అలానే వాళ్ళకు కూడా బోర్ కొట్టకుండా ఉంటుంది కదా. ఇంకా కాలేజ్కి వెళ్ళిందంటే తను కూడా బిజీ అయిపోతుంది, ఇలాంటి పనులు చేయడానికి అయితే ఉండదు కదా. మనం చెప్పలేము, వాళ్ళు చేయలేరు అప్పుడు. ఇంకా నేను తను వెజిటేబుల్స్ కట్ చేసిన తర్వాత నేను వంట అయితే స్టార్ట్ చేసేసాను.
ఈరోజు కర్రీ వచ్చేసి బెండకాయ టమాటో కర్రీ అయితే చేస్తున్నాను. పిల్లలైతే బెండకాయలు అయితే కట్ చేసి ఇచ్చేసారు. ఇంకా ఇవైతే వేసేసి కర్రీ అయితే ప్రిపేర్ చేసేయాలి. పక్కన రైస్ కూడా అయిపోయింది. ఇంకా కర్రీ ప్రిపేర్ చేస్తే అయిపోతుంది. బెండకాయ టమాటా కర్రీ అంటే త్వరగానే అయిపోతుందిలే.
అవును. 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 అవును.
ములక్కాయ కూర కూడా ఉంది, వేసే అందరికీ. ములక్కాయది బాబు. ఏంది త్రీ త్రీ టెన్కి అన్నం తింటున్నారు అనమాట ఇంట్లో వాళ్ళు. అలా ఉండేది స్కూల్ లేకపోతే. తిను.